సరిగ్గా ఏడాది కిందట అంటే రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్లో ముంబై ఇండియన్స్ అంటే పటిష్టమైన రోహిత్ శర్మ బ్యాటింగ్తో పాటుగా ఇక సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, ఇషాన్ కిషన్ ఇలాగా ఒక నాలుగు మూల స్తంభాలుగా నిలిచేవాళ్ళు. అయితే ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభానికి ముందు ముంబై ఇండియన్స్కు గుండెపగిలే వార్తలు, ముఖ్యంగా ఫ్యాన్స్ కని చెప్పొచ్చు. ఆ జట్టు స్టార్ బ్యాటర్ అలాగే కెప్టెన్ అయిన రోహిత్ శర్మను తీసి పక్కన పడేయడం, అలాగే అతని స్థానంలో హార్దిక్ పాండ్యాని తీసుకురావడం చాలా పెద్ద జలక్. దాన్ని అభిమానులు మర్చిపోక మునిపే ఇప్పుడు మరొక పెద్ద షాకింగ్ వార్త ఏంటి అంటే, సూర్యకుమార్ యాదవ్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో హార్ట్ బ్రేక్ పోస్ట్ను పెట్టి అభిమానులను కలవరపెట్టాడు. స్కై అంటే సూర్యకుమార్ యాదవ్ పరోక్షంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆడలేను అన్న సంకేతాలను ఇచ్చాడు. స్కై పోస్ట్ సందర్భాన్ని బట్టి చూస్తే అది నిజమని తెలుస్తుంది. గత కొద్ది కాలంగా గాయాలతో సతమతమవుతున్న సూర్య ఇటీవలే పలు సర్జరీలు చేయించుకుని ఎన్సీఏ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్ ఆడాలంటే ఎన్సీఏ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. తాజా పరిస్థితులను బట్టి చూస్తే ఎన్సీఏ సూర్యకుమార్కు ఎన్ఓసి ఇచ్చేందుకు నిరాకరించినట్లు తెలుస్తుంది. అందుకే అతను సోషల్ మీడియా వేదికగా తన బాధను బహిర్గతం చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇటీవలే రిషబ్, శ్రేయస్, కేఎల్ రాహుల్ ఎన్ఓసి ఇచ్చిన ఎన్ఓసి ఇచ్చిన ఏఎన్ ఎన్సీఏ స్కై విషయంలో అధికారికంగా ఏ మేరకు స్పందిస్తుందో వేచి చూడాలి. అయితే ఒకవేళ కనుక మొదటి దఫా అంటే ఏప్రిల్ ఏడు వరకు కనుక సూర్యకుమార్ కనుక ఫిట్గా లేకపోతే బహుశా రెండో దఫా ఐపీఎల్ సెషన్స్కైనా తను రావాలని మనస్ఫూర్తిగా ముంబై ఇండియన్స్ అభిమానులు కోరుకుంటున్నారు.